నమస్తే అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో మీ అందరికీ మంచిగా యూజ్ అయ్యే కొన్ని మిషన్ టిప్స్ చూపిస్తాను. Beginners అనే కాదు, ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు కూడా మంచిగా ఫాలో అయ్యే టిప్స్ చెప్తాను. ఎలా అంటే ఈ వీడియోలో మనం చెప్పే టిప్స్, మిషన్కి మోటార్ ఎలా ఫిక్స్ చేసేసుకోవాలి, ఏ ప్లేస్లో పెట్టుకుంటే మనకు కరెంట్ తోటి ఏ ప్రాబ్లం ఉండదు అనేది చూపిస్తాను. పె మోటార్ పెడల్ ఎలా ఏ ప్లేస్లో పెట్టుకొని తొక్కాలి, దేనిపైన పెట్టుకుంటే మనకు కరెక్ట్ హైట్లో ఉంటుంది. అలాగే మనము ఈ చలికి డైరెక్ట్గా తొక్కకుండా ఏమేమి టిప్స్ యూజ్ చేయాలని చెప్తాను. మనం కత్తెరను మిషన్ నీట్గా ఎలా చూసుకోవాలి, ఏం గీర్లు పడకుండా ఏది పెడితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనేది చెప్తాను. ప్రతి ఒక్కటి మీరు ఈ వీడియోలో ఫాలో అవుతే మీకు అర్థమవుతుంది. అలాగే నేనేంటంటే మీకు కూర్చునేటప్పుడు టేబుల్కైనా కానీ ఏమేమి వేసుకోవాలి, సైడ్కి ఏముంటే బాగుంటుంది, మిషన్ ఏ ప్లేస్లో పెట్టుకుంటే మనకు మంచిగా కన్వీనియంట్గా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి కంప్లీట్గా, ఎక్కడ ల్యాక్ చేయకుండా డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, current motor డైరెక్ట్గా చాలామంది మిషన్కి అటాచ్ చేసేసుకుంటారు. అలా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా చెక్కకు మనం జాయిన్ చేసుకోవాలి. చెక్క హోల్స్ చేసుకొని ఇట్లా పెట్టేసుకోవాలి. చూడండి నేను ఇక్కడ చూపిస్తున్నాను హ్యాండ్స్ తోటి. అట్లా డైరెక్ట్ మోటారు మిషన్కి అటాచ్ చేసేసుకొని మిషన్కే పెట్టుకుంటారు. అట్లా పెట్టుకుంటే మనకేమవుతుందంటే కరెంట్ పాస్ అవుతుంది మనం స్టిచ్ చేయంగా. మళ్ళీ ఏంటంటే మనం ఈ మిషన్ తీసుకొని ఇంకొక మిషన్ ఈ చెక్కకు మనం పెట్టుకోరాదు. మనం బ్లీడింగ్ మిషన్ కూడా యూస్ చేస్తాం కదా సెపరేట్గా. సో అలా ఈ మిషన్ తీసి ఆ మిషన్ పెట్టాలంటే మోటార్ అనేది చెక్కకే ఉండాలి. డైరెక్ట్ మిషన్కే పెట్టేసుకున్నామంటే మనకు ఇంకొక దానికి యూజ్ చేయకుండా అవుతుంది. చూడండి ఇది ఒక టిప్. నెక్స్ట్ టిప్ వచ్చింది ఏంటిదంటే మనకు స్విచ్ బోర్డ్ అనేది మిషన్కి దగ్గరలోనే ఉండాలి. వెంటనే ఆఫ్ చేసేసుకుంటాం అయిపోయాక. చూడండి ఇక్కడ మీకు కొంచెం వైర్ ఏమైనా తక్కువ అనిపించినా కానీ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. చూడండి నేను ఇక్కడ వైర్ బాక్స్ యూజ్ చేస్తున్నాను. వైర్ బాక్స్ సాయంతో నేను మోటార్ అనేది అటాచ్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ ఏంటి అంటే మనము ఇక్కడ స్విచ్ బోర్డ్ అనేది ఇంకా వేరే ఏం ప్రాబ్లం కాకుండా అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోండి. అప్పుడే మనకు ఏ ప్రాబ్లం లేకుండా మనకు వర్క్ అనేది నీట్గా అయిపోతుంది. చూడండి ఇక్కడ ఇంకొక టిప్ ఏంటంటే మనము సీజర్ పెడతాం కదా, డైరెక్ట్గా మిషన్ మీద పెడితే ఏమవుతుందంటే మిషన్కి అన్ని గీర్లు పడతాయి, చూడడానికి కూడా మిషన్ నీట్గా ఉండదు. మనం వర్క్ చేసేటప్పుడు కూడా మన మైండ్ అనేది కూడా నీట్గా ఉండదు. ఇట్లా ఒక పేపర్ వేసుకున్నామంటే మనకు గీర్లు పడకుండా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక టిప్ ఏంటిదంటే మనం current motor అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు మనము మిషన్ కుట్టగా కొన్ని సంవత్సరాలకు బెల్ట్ అనేది లూజ్ అయిపోతుంది. బెల్ట్ లూజ్ అయినప్పుడు మనం వెంటనే పడేయకుండా ఇంకా కొన్ని రోజులు బెల్ట్ని కూడా మనం యూజ్ చేయొచ్చు. దానికి ప్రాసెస్ ఏంటి అని అంటే ఇక్కడ చూడండి స్క్రూ ఉంది కదా, బెల్ట్ లూజ్ అయినప్పుడు ఈ స్క్రూని కొంచెం లూజ్ చేసేసుకొని ఈ మోటార్ను కొంచెం మిషన్కి దూరంలో జరిపేసుకోండి.
కొంచెం చెక్కకి ఇటని జరుపుకోండి. అప్పుడు మనకు అది కరెక్ట్‌గా అడ్జస్ట్ అవుతుంది. బెల్ట్‌ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి. అదే బెల్ట్ మనకు టైట్ అయిందంటే మనం కొంచెం ఫ్రంట్ సైడ్ జరుపుకుంటాం. ఈ ప్రాసెస్ ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు నేను చెప్పే వీడియో మొత్తం కంప్లీట్‌గా చూసి నేను చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి. ఇలాగా మనకి ఇక్కడ సైడ్స్‌కి చూడండి, మనం మోటార్ పెడల్ జాయిన్ చేసుకునేది వస్తుంది. ఇట్లా మనము చూడండి, ఇట్లా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇది పెట్టేసుకోవాలి. ఇది ఇట్లా పెట్టేసుకొని టైట్‌గా కింద నుంచి వైర్ కనెక్షన్ వస్తుంది. చూడండి, ఇక్కడ నేను మంచిగా డీటెయిల్‌గా చూపిస్తున్నాను. ఇట్లా ఉంటుంది, ఇది విడిగా ఉంటుంది. మోటార్ ఏదైనా ప్రాబ్లం అయినా కానీ ఇట్లా తిప్పేసుకొని తీసుకుపోవచ్చు. తర్వాత అదేమైనా వర్క్ క్లియర్ అయిపోయాక ఇట్లా మనం దీనికి జాయిన్ చేసేసుకుంటాము. అంటే ఇది అందరికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా Beginners ఉంటే ఫాలో అవ్వండి. ఇలా చూడండి, దీని నుంచి ఇట్లా కిందికి పెడల్కి జాయిన్ చేసేసుకుంటున్నాము. నెక్స్ట్ పెడల్ నుండి ఇంకొక వైర్ ఉంటుంది. అది మనము డైరెక్ట్‌గా స్విచ్ బోర్డ్‌కి పెట్టేసుకునేది. నాకు అక్కడ హైట్ సరిపోతలేదని ఇక్కడ నేను వైర్ బాక్స్ యూస్ చేసి స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఇంకా మళ్ళీ ఇంకా కొన్ని టిప్స్ ఏం చెప్తున్నానంటే, మీరు ఎప్పుడైనా కానీ మిషన్ స్టిచ్ చేసేటప్పుడు వేసుకునే టేబుల్ పైన ఇట్లా ఒక పిల్లో వేసుకోండి. పిల్లో వేసుకొని కూర్చుంటేమంటే మనకు కన్వీనియంట్‌గా, నీట్‌గా, కంఫర్ట్‌గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ పక్కన ఒక చైర్ పెట్టేసుకోండి. మనం ఏదైనా స్టిచ్ చేసిన పీసెస్ ఉంటే అందులో పెట్టేసుకోవచ్చు. రిమోట్ అయినా ఏదైనా ఇట్లా డైరెక్ట్‌గా టీవీ వింటూ ఎంజాయ్ చేస్తూ కుట్టచ్చు. ఎలా ఉంది? బాగుంది కదా! ఇంకా నేను మిషన్ ఏ ప్లేస్‌లో పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకుంటే మనకు ఈజీగా ఉంటుంది అని చెప్తానన్నాక చూడండి, నేను ఇప్పుడు మిషన్ పెట్టిన ప్లేస్ అనేది మీకు డీటెయిల్‌గా చూపిస్తాను. ఇలా విండో దగ్గర అయినా కానీ, డోర్ దగ్గర అయినా మనం పెట్టేసుకున్నామంటే మనకి ఇప్పుడు నైట్ టైం కనిపిస్తలేదు కానీ డే టైంలో ఏమవుతుందంటే మనకు మంచిగా వెలుతురు ఉంటుంది. మన కళ్ళకు కూడా పెద్ద స్ట్రెస్ కాకుండా పర్ఫెక్ట్‌గా స్టిచ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు నేను ఇక్కడ మోటార్ పెడల్‌కు కొన్ని టిప్స్ చూపిస్తాను. ఇది ఆల్రెడీ మోటార్ పెడల్ మీద నేను ఒక స్పంజ్ స్టిచ్ చేసి ఇట్లా లోపల క్లాత్ పెట్టేసుకొని చూపించాను కదా! అది ఆల్రెడీ మన లాస్ట్ వీడియోలో ఉంటుంది చూడండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే ఇలా కొంచెం తక్కువ హైట్ ఉన్న ఏదైనా ఒక బాక్స్ తీసుకోండి. మీ దగ్గర ఏ బాక్స్ ఉంటే ఆ బాక్స్ తీసేసుకోండి. ఫోన్ బాక్స్ అయినా సరిపోతుంది. ఇట్లా పెడల్ కింద పెట్టేసుకోండి. మనకేంటంటే హైట్ కొంచెం తక్కువ అనిపిస్తుంది కదా, ఇది పెడితే మనకు కాలుకి కరెక్ట్‌గా హైట్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా ఫిక్స్ చేసేసుకొని మనం ఇక్కడ కాలు పెట్టేసుకొని ప్రెస్ చేస్తాము. చూడండి, ఇది కరెక్ట్‌గా మిషన్‌కి హైట్ సరిపోతుంది. ఇలా చూడండి, నేను దీనికి ఒకటి కిందికి టై చేశాను, ఒకటి మీదకి టై చేశాను. లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు అందరూ మొత్తం కిందికి టై చేస్తే అది ఆగుతలేదు అంటున్నారు. ఒకటి మీదికి ఒకటి కిందికి టై చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనం కాలు పెట్టే ప్లేస్లో మనకు ఇప్పుడు చలికాలం అయితే చలికాలం అయితే చలి బాగా పెడుతుంది కదా! అప్పుడు మనం ఏం చేయాలంటే మన దగ్గర ఇట్లా చిన్న మ్యాట్ ఉంటుంది కదా! ఆ మ్యాట్ అనేది ఇక్కడ మనం కాలు పెట్టే ప్లేస్‌లో ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, దీనిపైన మనము కాలు పెట్టేసుకొని ఎట్లా స్టిచ్ చేయాలనో చూపిస్తాను. ఫస్ట్ మనం ఇక్కడ చూడండి, ఇక్కడ మనము మ్యాట్ వేసిన ప్లేస్‌లో మనము కాలు అనేది పెట్టేసుకుంటాము. హాఫ్ కాల్ అనేది దానిపైన ఉంటుంది. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కింది సైడ్ ఇక్కడ ఇలా మ్యాట్ పైన పెట్టేసుకొని ఇప్పుడు మనం పెట్టిన మోటార్ పెడల్ పైన ఇక్కడ ఫింగర్స్ పెట్టుకుంటాము. ఇట్లా ఇట్లా రెండు ఫింగర్స్ తోటి ఇట్లా లైట్గా మనము ఇట్లా ప్రెస్ చేసిన కొద్దీ మనకు మోటార్ అనేది స్టిచ్చింగ్ వస్తుంది, స్టార్ట్ అవుతుంది. Beginners కూడా ఇక్కడ ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా తొక్కాలి అనేది కూడా వాళ్ళకి తెలియదు కదా. చూడండి, ఇదేమైనా మనకు దూరం అనిపిస్తే దగ్గరికి జరుపుకొని ఇట్లా లైట్గా ప్రెస్ చేస్తూ ఉంటే ఇక్కడ చూడండి మిషన్ ఎట్లా వస్తుంది. మీకు కంప్లీట్గా అర్థమవుతుంది కదా నేను చెప్పేది. ఇలా లైట్గా టూ ఫింగర్స్ తోటి ప్రెస్ చేసామంటే స్లోగా వస్తుంది. కొంచెం స్పీడ్ కావాలంటే ఎక్కువ ప్రెజర్ పెట్టేసుకోవాలి. ఎక్కువ ప్రెజర్ పెట్టేసుకుంటే స్టిచ్చింగ్ అయిపోతుంది. ఇట్లా చూడండి, లైట్ లైట్గా ఇట్లా ప్రెస్ చేస్తూ ఉంటేమంటే మనకి ఇక్కడ మిషన్ ఇట్లా వర్క్ అవుతుంది. మీకు డీటెయిల్గా అర్థమవుతుందని నేను ఇలా వీడియో చేసి చూపిస్తున్నాను. అంతేనండి, ఇలాంటి టిప్స్ మీరు ఫాలో అవుతారంటే ఈ వెదర్కి అయినాక ఏ ప్రాబ్లం కాకుండా కరెక్ట్గా మనం స్టిచ్ చేస్తాము. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next A video చూడాలనుకుంటున్నారో కూడా కమెంట్ చేయండి. బాయ్.